West Godavari Ammamma Vantalu video అండి. పొద్దున్నే మాకు ఒక ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ అంటే మేము ఏదో బిజినెస్లు చేసే ఆర్డర్ కాదు. మొన్న పోయిన వారం క్రిస్మస్ లీవ్లకి మా పిల్లలు వచ్చారండి. పెద్దమ్మాయి పిల్లలు వస్తే సరే పొద్దున్నే టిఫిన్కి దోశకి idliకి పనికొస్తుంది అనేసి పొడి చేశాను. ఏంటంటే అండి ఇదండి కారపొడి. దాన్ని ఒక బాటిల్ వేసి మా పెద్దమ్మాయికి ఇచ్చాను. నేను కొంచెం పెట్టుకున్నాను. ఏమైనా తెల్ల చట్నీ వేసినా పక్కనే పొడి నంచుకుంటా idliకి, లేకపోతే దోశ వేసి దోశ పైన చల్లుకున్నా బాగుంటుంది. ఆ పొడి మా అమ్మాయి ఫోన్ చేసి, పొడి మీ మనవడాలు బాగా తినేశారు, పొడి అయిపోయింది మళ్ళీ పంపిస్తావా అని చెప్పింది. సరే అండి, నేను ఎలాగో నిన్న కారం పట్టించేసాను. సరే కారం కారం అది ఈ సంవత్సరానికి వాళ్ళకి నాకు కలిసి ఒకసారి పట్టలేకపోతున్నాను. ఈ మా మనవడిని చూసుకోవడం ఇది అని ఆ బుడ్డోడు ఇంట్లో లేనప్పుడు ఏదో ఎండబోసి కారం పట్టించేసాను. అవన్నీ కా క్యాన్లోకి ఎత్తేసాను ఎల్లుల్లిపాయలు కలిపేసి. సరే ఈ కారపొడి కూడా చేసి ఇచ్చామనుకోండి, సాయంత్రం వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకెళ్తారు, లేకపోతే మా వారు వెళ్ళి ఇచ్చేసి వస్తారు. దీనికి ఏం లేదండి, మీరు ఒకే కొలతతో ధనియాలండి కప్పుతో తీసుకోండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు, కప్పు నాకు ఊరు నుంచి వచ్చే పొట్టు పెసరపప్పు, పొట్టు మినపప్పు అండి, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, తర్వాత చింతపండు కూడా పెడతాను. దీనికి సరిపడే ఎండుమిరపకాయలు అది వేస్తానండి. ఒక గుప్పుడు గుప్పుడు పైన వేస్తాను. కందిపప్పు, పెనపప్పు, ఏ పప్పులన్నా వేసుకోవచ్చండి. అన్నీ సపరేట్ సపరేట్గా నూనె లేకుండా వేయించేసి తర్వాత అండి మీరు ఎల్లుల్లిపాయ జీలకర్ర పడతారు కదా, చింతపండు కూడా పొడి అంతా పట్టేసాక చింతపండు కూడా వేసి ఒక రౌండ్ తిప్పారంటే అక్కడక్కడ పొల పొలగా తగులుతూ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నూనె వేసారంటే మీరు నూనె వాసన వస్తుందండి. అందుకే నేను నూనె నూనెలు ఏమి వేయను. ఆ డ్రైగా అన్నీ పొడి పట్టించేసారంటే మాకు నూనె వాసన రాదు. నూనె వేసామంటే మూత పెట్టి ఉంటుంది కదా, నూనె పాత వాసన వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల నేను ఏమేయకుండా అన్నీ డ్రై రోస్ట్ చేస్తాను. ఎండుమిరపకాయలు మాత్రం నూనెలో వేయించుతాను. మిగతా అన్నీ పప్పులు డ్రైగా రోస్ట్ చేసేసి ఉప్పేసి పప్పులన్నీ పొడి చేసేస్తానండి. బరక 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 పట్టేసి పైన లాస్ట్లో ఏం చేస్తాను, ఎల్లిపాయ జీలకర్ర వేస్తాను. చింతపండు కూడా వేయించేటప్పుడు ఏదో పప్పులో వేసి వేయించేస్తాను, అది కూడా డ్రై అయిపోయి పొడి అయిపోతుంది. ఫైనల్గా అండి పొడి ఇలా ఉంటుంది. idli పొడి, దోశ పొడి. మనం దోశ వేసి దానిపైన జిమ్ముకోవచ్చు, లేదా మజ్జిగన్నంలో నంచుకోవచ్చు. అన్ని రకాల పొడులు ఉన్నాయి. మంచి సువాసన వస్తుందండి, టేస్ట్కి టేస్ట్. మా మనవడి ఫేవరెట్ అయింది. సరే అండి, మనం మనకు పిల్లలు ఇష్టంగా తింటున్నారంటే వంట ఆపేసి ముందు పొడి చేసి రెడీ చేద్దామని పెట్టుకున్నాం. ఇది West Godavari Ammamma Vantalu video అండి. ఇదండి మిరపకాయలు తొడాలు తీసి ఎండు మిరపకాయలని కొంచెం నూనె వేసి వేయించుతా. మిగతా అన్ని పొడి చేసుకుని చక్కగా ఆరబోసి చల్లారినాక డ్రైగా ఉన్న కంటైనర్లో పెట్టి మా అమ్మాయికి పంపిస్తా. మా చిన్న అమ్మాయికి కొంచెం ఇచ్చాను మొన్న, తనకు కావాలంటే మళ్ళీ నేను మా చిన్న అమ్మాయికి వేరే పట్టిస్తా అండి. పిల్లలు ఉంటే అండి వాళ్ళు ఏమైనా తింటే మనకి సంతోషం వచ్చేస్తుందండి, మళ్ళీ మళ్ళీ వాళ్ళకి చేసి ఇవ్వాలని ఆరాటం అండి. అదే అమ్మమ్మల ఆరాటం.